BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరులో స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛాంధ్ర ర్యాలీ. ఏపీ ప్రభుత్వం ఆదేశాల మేరకు పరిశుభ్రమైన, పచ్చదనం, ఆరోగ్యవంతమైన స్వేచ్ఛ ఆంధ్రప్రదేశ్కు ప్రోత్సహించడం కోసం ప్రతి నెల 3వ శనివారం స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఉదయం ఎమ్మిగనూరు పురపాలక సంఘ కమిషనర్ ఎన్ గంగిరెడ్డి ఆధ్వర్యంలో మున్సిపల్ సిబ్బంది, మెప్మా సిబ్బంది, వార్డు సచివాలయ సిబ్బందితో కలిసి పట్టణంలోని స్థానిక మున్సిపల్ కార్యాలయం నుండి సోమప్ప సర్కిల్ మీదుగా గాంధీ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం ప్లాస్టిక్ వాడకం నిషేధంపై ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా కమిషనర్ ఎన్ గంగిరెడ్డి మాట్లాడుతూ 120 మైక్రాన్ లోపు ఉండే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని వాడాలని, లేదంటే దుకాణాలు సీజ్ చేసి జరిమానా విధిస్తామని హెచ్చరించారు. ఏపీ ప్రభుత్వం ఆదేశాల మేరకు పరిశుభ్రమైన, పచ్చదనం, ఆరోగ్యవంతమైన స్వేచ్ఛ ఆంధ్రప్రదేశ్గా ప్రోత్సహించడం కొరకు ఎమ్మిగనూరులో 1,00,000 మొక్కలు నాటి గ్రీన్ ఎమ్మిగనూరు పట్టణంగా తీర్చిదిద్దడమే లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు. అనంతరం అంబేద్కర్ సర్కిల్లో గల హోటల్ను ఆకస్మికంగా తనిఖీ చేసి ప్లాస్టిక్ను ఉపయోగిస్తున్నందుకు జరిమానాతో పాటు హోటల్ను మూయించారు. అన్నా క్యాంటీన్ను తనిఖీ చేసి అల్పాహారం చేస్తున్న పేదలను అల్పాహారం రుచి, నాణ్యతపై అడిగి తెలుసుకున్నారు. వారి సంతృప్తి వ్యక్తం చేశారు.
ఈ జూట్ బ్యాగ్ మాత్రమే యూజ్ చేయాలి. ప్లాస్టిక్ కవర్లు ఎట్టి పరిస్థితుల్లో యూజ్ చేయకూడదు. ప్లాస్టిక్ కవర్లు యూజ్ చేయడం వల్ల మనిషికి క్యాన్సర్ వచ్చేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా చిన్న మైక్రాన్స్ మన బాడీలోకి, శరీరంలో ప్రవేశించడం వల్ల క్యాన్సర్, గ్యాస్ట్రో ఇంటర్నల్ సంబంధించినటువంటి డిసీజెస్, జీర్ణకోశ వ్యాధులు వ్యాప్తి చెందే అవకాశాలు ఉన్నాయి. ఇక థీమ్ ఏంటంటే plastic pollution free, plastic pollution. ఎక్కడ కూడా ప్లాస్టిక్ నుంచి పొల్యూషన్ రాకుండా మనం చూసేటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ముఖ్యంగా మున్సిపల్ ఆఫీసులో ప్లాస్టిక్ ఫ్రీ చేయాలి. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్రలో భాగంగా ఎవ్రీ థర్డ్ సాటర్డే జరుపుకున్నటువంటి సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కంప్లీట్ గా మనం బ్యాన్ చేయాలి. క్లీన్ సిటీ ఎమ్మిగనూరు చేయాలని చెప్పేసి సంకల్పంతో ముందుకు వెళ్ళాలి. నెక్స్ట్ మంత్ లో మనం దాదాపు 1,00,000 మొక్కలతో మనం ప్లాంటేషన్ కార్యక్రమం చేస్తున్నాం. నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛతా కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత, ప్లాస్టిక్ నిర్మూలనపై మరియు ప్రత్యామ్నాయ అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని, మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్టు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ఇప్పుడే చెప్తున్నాం అందరూ ఇవి యూజ్ చేయకూడదు. అప్పుడు నీకు తెలుస్తుంది ఈ ప్లాస్టిక్ అవి ప్లాస్టిక్లో ఉన్నటువంటి మైక్రాన్స్ ఏవైతే ఉన్నాయో సూక్ష్మంగా ఉన్నటువంటి ప్లాస్టిక్ మన శరీరంలో పోతాయి. శరీరంలో పోతే క్యాన్సర్, జీర్ణాశయ వ్యాధులు వస్తాయని మనం చెప్తూనే ఉన్నాం రోజు. నువ్వు దీన్ని ఎందుకు యూజ్ చేస్తున్నావు? చేతిలో పట్టుకోయా, ఏమైంది? ఏమైతుంది నీకు? కాదా సాంబార్ చేతిలో వస్తాను ఇట్లే ఉంటాయి. అసలు చేయకూడదని చెప్తూనే ఉన్నాం కదా, ఎన్నిసార్లు చెప్పినాం ఇప్పటికి నీకు? ఏరే సెక్రటరీ ఎవరమ్మా? 10,000 ఫైన్ ఇంపోజ్ చేయండి అమ్మా. కూడా నీకు 2 సార్లు 10,000 ఫైన్ వేసాం కదా. ఇది జూట్ బ్యాగ్ వాడుతున్నావు, బాగుంది, అంటే పైన బాగుంది, లోపల మాత్రం నీ యాక్షన్ మీద ఉంది. లక్ష్మీనా నాకు పెట్టేశాను, 10,000 ఫైన్ వేసి నాకు పెట్టేశారు. తీసుకున్నావా? తినేసావా? బాగుందా? ఏం తిన్నావు? ఇడ్లీ సాంబార్. ఆంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ సిబ్బంది, సెక్రటరీ స్టాఫ్, మెప్మా సిబ్బంది, పబ్లిక్ అంతా కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే సింగిల్ యూజ్ ప్లాస్టిక్ అనేటువంటిది ఎట్టి పరిస్థితుల్లో యూజ్ చేయకూడదు, ప్లాస్టిక్ వలన కలిగేటువంటి అనర్థాలు అనేటువంటిది వివరించడం జరిగింది. కాబట్టి సింగిల్ యూజ్ అనేటువంటి ప్లాస్టిక్ క్యారీ బ్యాగ్స్ కావచ్చు, జూట్ బ్యాగ్స్ కాకుండా క్యారీ బ్యాగ్స్ యూజ్ చేయకూడదు. అదేవిధంగా ప్లాస్టిక్ గ్లాసెస్ యూజ్ చేయకూడదు, ప్లాస్టిక్ స్పూన్స్ యూజ్ చేయకూడదు, ప్లాస్టిక్ స్ట్రాస్ యూజ్ చేయకూడదు. ఇవన్నీ కూడా ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ యాక్ట్ ప్రకారము ఖచ్చితంగా 2026 ప్రకారం మనం 100% ఇవన్నీ కూడా బ్యాన్ చేయాలి. ఈ బ్యాన్ చేసే దీంట్లో భాగంగా మనం అందరం కూడా ఈ ర్యాలీ కార్యక్రమము రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల ప్రకారం మనం ముందుకెళ్తున్నాం. కాబట్టి ఎట్టి పరిస్థితులు కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ యూజ్ చేయని చెప్పేసి ఎమ్మిగనూరు ప్రజలందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.